హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? Welcome to KB Audios Bhimavaram. మీరు చూస్తున్న ఈ యొక్క ఆమ్ప్లిఫైర్ వచ్చేసి 5.1 బేసిక్ రిమోట్ కిట్ యూజ్ చేసి ఒక ఆమ్ప్లిఫైర్ అయితే రెడీ చేశాము. ఈ యొక్క ఆమ్ప్లిఫైర్ అయితే కొత్త ఆమ్ప్లిఫైర్ అయితే కాదండి, పాత ఆమ్ప్లిఫైర్. మనం అయితే ఎలక్ట్రికల్ ప్యానల్, రిమోట్ కిట్, కొన్ని కొన్ని బోర్డ్స్ అయితే యూజ్ చేసాము. ఆ బోర్డ్స్ అనేది ఏమేమి యూజ్ చేశాను ఏంటి ఇన్నర్ సైడ్ అయితే మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. అలాగే మన కస్టమర్ వచ్చేసి ప్రీవియస్ 1 ఇయర్ బ్యాక్ అయితే ఈ ఆమ్ప్లిఫైర్ అయితే రెడీ చేయించుకున్నారు. బట్ ఏంటంటే అవుట్పుట్ విషయంలో అయితే ఆయన నచ్చక పక్కన పెట్టారు. అలాగే ఒక STK 4141 అనేది ఐసీ అనేది త్వరగా డెడ్ అవ్వడం వల్ల ఈ పక్కన అయితే పెట్టేశారండి. మళ్ళీ నా దగ్గరికి రావడం జరిగింది. నీకు నచ్చిన విధంగా చేయన్నా అని నాకైతే ఇచ్చేశారు. నా చాయిస్ మీదగా అయితే ఈ యొక్క ఆమ్ప్లిఫైర్ అనేది రెడీ చేశాను ఫ్రెండ్స్. మన కస్టమర్ వచ్చేసి Tadepalligudem శంకర్ బ్రదర్ అయితే మన దగ్గరికి రావడం జరిగింది. వచ్చి ఈ యొక్క ఆమ్ప్లిఫైర్ అయితే రెడీ చేయించుకున్నారు. అవుట్పుట్ విషయంలో అయితే చాలా ఎక్సలెంట్గా వచ్చింది ఫ్రెండ్స్. STK 4141 IC అయితే ఓల్డ్ is good అంటారు చూసారా, అలాగే STK 4141 అంత మంచి రిజల్ట్ అవుట్పుట్ వస్తుంది ఫ్రెండ్స్. బాగుంటాయండి. కానీ ఏంటంటే బాగా సెన్సిటివ్ ఐసీ అది. మీరు గుమ్మని రెండు వైర్లను టప్పని కలిపారంటే ఈ వెంటనే అయితే షార్ట్ అయిపోద్ది. అలాగే దీంట్లో ప్రీవియస్లో అయితే స్పీకర్ ప్రొటెక్షన్ అయితే ఎటువంటిది అయితే వాడలేదు. మనం అయితే దీంట్లో ప్రతిదానికి ప్రొటెక్షన్ అయితే వాడాము. ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియోలోకి వెళ్ళే ముందు నాది ఎప్పటిలాగే చిన్న రిక్వెస్ట్ అండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన వీడియోస్ చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే పూర్తిగా చూసి ఈ వీడియో మీరు కామెంట్ అయితే పోస్ట్ చేయండి ఫ్రెండ్స్. అంటే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు కామెంట్ చేస్తేనే మీకు నచ్చిందో నచ్చలేదనే తెలుస్తుంది. అలాగే లైక్ మటుకు చేయండి. అలాగే ఇప్పటిదాకా నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. అలాగే నన్ను ఒక ఫ్యామిలీ మెంబర్లా ట్రీట్ చేస్తున్నారు చాలామంది. చాలా thank you అండి. అలాగే మీ సపోర్టు ఉంది కాబట్టి నేను ఇన్ని ఇన్ని యాంప్లిఫైర్స్ అయితే ఇవ్వగలుగుతున్నాను, మీరందరూ సపోర్ట్ చేయడం వల్లే. లేకపోతే మేము పబ్లిష్ అవుతేనే కదండి ఎవరికైనా తెలిసేది. అలాగే మన కస్టమర్లు కూడా చాలామంది నేను బాగా సపోర్ట్ చేసి ప్రతి ఒక్కరికి చెప్తున్నారండి. అవుట్పుట్ విషయంలో బాగా ఇస్తున్నారని నాకైతే సపోర్ట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, వాళ్ళందరికీ thank you so much అండి. ఓకే ఫ్రెండ్స్, మీకు విన్నర్ సైడ్ అయితే ఏ విధంగా ఉందో చూపిస్తానండి. ఓకే ఫ్రెండ్స్, దగ్గరకు వచ్చండి.
ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు దగ్గర వ్యూ నుంచి అయితే ఈ విధంగా ఉంటుంది. ప్యానల్ కూడా చాలా ఎక్సలెంట్ అండి. వైట్ కలర్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది లుకింగ్ పర్పస్ అయితే. మీరు చూడొచ్చు. ఇక్కడ బాసన్ రిమోట్ కిట్ అయితే యూజ్ చేశాను ఫ్రెండ్స్. ఇది వచ్చేసి Pagaria no announcement original board అండి. అది చూడొచ్చు మీరు. స్టాండ్ బై అయితే చూడండి, ఇది స్టాండ్ బైలో ఉంది, ఇది స్టాండ్ బైలో ఉంది. మనం స్టాండ్ బై ఓపెన్ చేస్తే మనకి ఆన్ అవుతుంది ఫ్రెండ్స్. ఓకేనండి, ఫ్రంట్ అయితే ఈ విధంగా ఉంటుంది.
ఇది వచ్చేసి ఎన్కోడరు, ఇది వచ్చి సబ్ వాల్యూమ్. ఓకే ఫ్రెండ్స్, లోపల ఏ విధంగా ఉందో చూపిస్తాను ఫ్రెండ్స్. మీరు చూడొచ్చు. ఈ యొక్క ఎల్ఈడి లైట్ కూడా మరీ ఎక్కువ బ్రైట్ లేకుండా బ్రాండెడ్ లైట్ అయితే యూజ్ చేయడం జరిగింది. మీరు చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, లోపలైతే విధంగా ఉంటుందండి మనం రెడీ చేసిన యాంప్లిఫైర్. ఇది వచ్చేసి పాతది STK 4141 కాంబినేషన్లో అయితే ఈ యొక్క బోర్డు అనేది యూజ్ చేయడం జరిగింది. 12 ఇంచ్ సబ్ ఊఫర్ కూడా STK 4141 ఇచ్చారు. అలా కాకుండా మనం ఏం చేసామంటే డ్యూయల్ ట్రాన్స్ఫారంతో డివైడ్ చేసి ఈ యొక్క MOSFET బోర్డుకి STK ఇది వచ్చి శక్తి 4 టియర్ మోనో అయితే యూజ్ చేశాను. 200 వాటేజ్ వస్తుంది. అలాగే బాసున్ sub basic remote kit use చేశానండి. మీరు చూడొచ్చు. ఇది వచ్చేసి లేటెస్ట్. ఇక్కడ మనకి షార్ట్ సర్క్యూట్ మోడ్ కూడా ఉంటుంది. కావాలి మనం షార్ట్ సర్క్యూట్ అయినా సరే ఇక్కడ మనకి పవర్ అనేది ఆఫ్ చేసేస్తుంది. అంటే బక్ కన్వర్టింగ్ ఉంటుంది. సో చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి బాసున్ ప్రతి ఒక్కటి. అలాగే ఇది వచ్చేసి 24 0 24 5 amp LD అండి. అలాగే ఇది వచ్చి 24 0 24 5 amp HD. మీకు 63 10,000 microfarads use చేశాను. అలాగే 6 amp diode ఇక్కడ బ్రిడ్జ్ మోడ్ ఎలా అయితే రెడీ చేసుకున్నాను చూడొచ్చు. అలాగే దీనికి వచ్చేసి ప్రీవియస్లో ఈ STK అనేది రిలేస్ అయితే లేవు. నేను UD audio company వాళ్ళది 6 ఛానల్ స్పీకర్ ప్రొటెక్షన్ యూజ్ చేశాను ఫ్రెండ్స్. ఈ యొక్క బక్ కన్వర్టర్ అయితే బోర్డ్కి అయితే యూజ్ చేశాను, రిమోట్ కిట్కి అయితే యూజ్ చేశాను. ఈ ట్రాన్స్ఫారం కూడా రిమోట్ కిట్ అయితే వాడాం ఫ్రెండ్స్. ఇది ఇన్ను, ఇది ఎగ్జిట్ అండి. ఇదంతా కూలింగ్ అయ్యి ఎగ్జిట్ పంపిస్తుంది ఫ్రెండ్స్. చూడొచ్చు, చూసారు కదా ఫ్రెండ్స్. మొత్తం లాంగ్ వ్యూ నుంచి అయితే ఈ విధంగా ఉంటుంది. బ్యాక్ ఏ విధంగా ఉందో చూపిస్తానండి. మీరు చూడొచ్చు, ఇక్కడ కటింగ్ చేసి ఇక స్పీకర్ ఏసీ సాకెట్ అనేది వేయడం జరిగింది. ఈ చిన్న దాంట్లో కటింగ్ అనేది చాలా కష్టం ఫ్రెండ్స్, కానీ మన బ్రదర్ కోసం అయితే వేయడం జరిగింది. షాప్లో అనేది ఎలకలు అనేది చాలా ఎక్కువ ఉన్నాయి. వైర్ అనేది కట్ అయిపోయి మరి నా దగ్గర తీసుకొచ్చారు. సరే, ఎందుకని ఈ యొక్క యాంప్లిఫైర్ని అయితే ఇలా రెడీ చేశాను ఫ్రెండ్స్. బ్యాక్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇవి వచ్చేసి 6 RCలు, ఇవన్నీ పాతవేనండి. ఈ DVD input, ఇవి TV input, aux కింద ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఓవరాల్గా విధంగా ఉంటుందండి మొత్తం యాంప్లిఫైర్ అనేది. మీకు ఇలాంటి యాంప్లిఫైర్స్ రీమోల్డ్ కానీ కొత్త యాంప్లిఫైర్స్ కానీ మీకు ఎటువంటి యాంప్లి కావాలన్నా సరే నాకు కాల్ చేయండి. ఇక్కడ కనిపిస్తుంది చూసారా, ఇది నా మొబైల్ నెంబరు. దీనికి వాట్సాప్ చేసినా పర్వాలేదు, లేదంటే కాల్ చేస్తే మరీ క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఓకే ఫ్రెండ్స్, చాలామంది వాట్సాప్లో మెసేజ్ చేస్తున్నారు. నేను చెప్పింది వాళ్ళకి అర్థం కాక, నేను చెప్పింది వాళ్ళకి అర్థం కాక, వాళ్ళు చెప్పింది నాకు అర్థం కాక కూడా కన్ఫ్యూజ్ అవుతున్నారు. మీరు డీటెయిల్గా కాల్ చేసేస్తే నేను డీటెయిల్గా మాట్లాడతాను ఫ్రెండ్స్ ఎనీ టైం. ఓకేనండి. మళ్ళీ అడుగుతున్నానని ఏమో అనుకోవద్దు ప్లీజ్ ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సపోర్ట్ చేస్తాం friends. Thank you for watching my YouTube channel. One.